Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders యొక్క వీడియోలో రీసెంట్గా జరిగిన క్రిస్ సార్ అలాగే మార్టీ సార్ యొక్క లైవ్లో ఒక క్లిప్ అనేది మనకి ఈ మధ్య బాగా వైరల్ అయింది. అంటే నిన్న ఈజీగా దాదాపు చాలా గ్రూపుల్లో 58 సెకండ్ల వీడియో అనేది మార్టీ సార్ మాట్లాడింది వైరల్ అయింది. అంటే వెరీ వెరీ సూన్ చాప్టర్ అని చెప్పి, అది ఏంటి అని చెప్పి నేనైతే లైవ్లోనే చెక్ చేసి దాని ఒరిజినల్ లైవ్లో నేను గమనించి మీకైతే కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలనుకుంటున్నాను అనమాట. దేని గురించి ఆయన ఇలా అన్నారు ఏంటి అనేది. అలాగే దిలాన్ సార్ ఒక పోస్ట్ పెట్టారు ఎఫ్బీలో, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అలాగే ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్న వాళ్ళు ప్రజెంట్ ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది కూడా ఒక నిమిషం మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనకి టాపిక్లోకి వెళ్దాం. అలాగే చాలామంది నిన్నైతే మీరు ఫోన్పే నెంబర్ ఇస్తే ఇంకా బాగుండేదండి, ఎందుకంటే దాంట్లో యూట్యూబ్ ఎక్కువ అమౌంట్ ఖర్చు చేసుకుంది, పైగా మాకు thanks option వాడడం రాలేదన్నారు. నెక్స్ట్ టైం ఒకవేళ తప్పదు అనుకుంటేనే నేను మళ్ళీ డబ్బులు అడుగుతాను, అంతేగాని పదే పదే మిమ్మల్ని అడిగేది కాదు. Thank you, మీరు ఇస్తానన్నందుకు ముందు thank you. Okay, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఇంకో విషయం ఏంటంటే యూట్యూబ్ కూడా మీరు thanks option ద్వారా ఇచ్చిన అమౌంట్ని ఈ నెల కాకుండా వచ్చే నెల 28వ తారీఖు ఇస్తుందన్నమాట. ఎందుకంటే అది ఇచ్చేదాకా మనం వెయిట్ చేస్తే సంవత్సరం కూడా మారిపోద్ది కాబట్టి నా దగ్గర ఉన్న డబ్బుతో ముందైతే కొనేయడం జరిగింది. అది వచ్చిన తర్వాత ఎలాగో మీ డబ్బులు లెక్కేసుకుంటాను. Okay, thank you. మనం ఇంకా మిగతా టాపిక్లో వెళ్ళినట్టయితే ముందుగా దిలాన్ సార్ ఇక్కడ ఏం పెట్టారు అనేది మనం చూసినట్టయితే, మీ మనసులో పలానాది నాకు కావాలి అనే ఒక కల ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి వారి మనసులో ఏదో కల ఉంటుంది, పలానా అది సాధించాలి, పలానా ఇది సాధించాలి, అయితే పలానా ఆ వస్తువు కొనాలి, పలానా ఈ వస్తువు కొనాలని. వారందరూ కూడా ప్రపంచంలో చాలా విషయాలు మిమ్మల్ని వెనక్కి లాగుతాయి. అంటే ఎవరైతే మనం మనస్ఫూర్తిగా కోరుకున్నా సరే కొన్ని విషయాలు కానీ కొంత నెగిటివిటీ అనేది మన మైండ్లోకి వచ్చి మనం చేయలేము అన్నట్టుగా, లేదా మీరు చేయలేరు అన్నట్టుగా మనకైతే మనసుని వెనక్కి లాగుతాయి. అయినా సరే మీ మనసులో మీరు ధైర్యంగా నిరాశపడకుండా అదే రకమైన మనస్తత్వంతో మీరు ముందుకు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా మీరు ఏదైనా సాధిస్తారు. దానికి కూడా మీకు ఒక సరైన వ్యక్తులు అనేది మీకు కావాలి. అంటే ఎవరైతే మనం ఎవరైతే ఫ్రెండ్షిప్ చేస్తున్నామో అటువంటి వ్యక్తులు కానివ్వండి, లేకపోతే మనం ఎవరిని నమ్ముకుని ఉన్నామో అటువంటి వ్యక్తులు కానీ మనకి ఎప్పుడు కూడా అండగా ఉండే వాళ్ళ వ్యక్తులతో మనం నడిచినట్టయితే ఖచ్చితంగా ఏదైనా సరే సాధ్యమే. ఇక్కడ రాశారు కదా, మీరు మంచి వ్యక్తులతో మీరు నడిచినప్పుడు ఎనీథింగ్ is possible, ఏదైనా సరే సాధ్యమే అన్నట్టుగా ఇక్కడైతే రాయడం జరిగిందన్నమాట. ఓకేనండి, ఇది క్లియర్. అలాగే మన మాటి అలాగే క్రిస్ సార్ యొక్క లైవ్లో ఇలా ఏం చెప్పుకున్నారు అనేది కూడా మనం మాట్లాడుకుందాము. దానికన్నా ముందు కొంతమంది ప్రొఫైల్స్ అంటే దాదాపు సగం మంది ప్రొఫైల్స్ అనేవి బ్లాంక్గా కనిపిస్తాయి. అంటే మీరు ఓఎస్ ఓపెన్ చేసి మీ ప్రొఫైల్లోకి వెళ్తే మీ ఓమెయిల్ ఐడి కానీ మీ జీమెయిల్ ఐడి కానీ మీరు ఏ డేట్లో జాయిన్ అయ్యారు ఏం కనిపించట్లేదు. అలాగే బిల్లింగ్ అడ్రస్ కూడా బ్లాంక్గా ఉంది. చాలామంది ఏమడుగుతున్నారంటే ఇప్పుడు మేము ఎడిట్ చేయించా, అలాగే కొంతమంది ఎడిట్ చేసినా సరే అది వర్క్ అవ్వడం లేదని చెప్పి చెప్తున్నారని నేను చాలాసార్లు చెప్పాను. దీని గురించి కూడా నాకు కూడా ప్రొఫైల్ అనేది బ్లాంక్గానే ఉంది. ఓకేనా, నాకు కూడా ప్రొఫైల్ బ్లాంక్గానే ఉంది. ప్రజెంట్ మనం దాన్ని ఎడిట్ చేసినా సరే అది ఎటువంటి ఎడిట్ కూడా అవ్వదు. కాబట్టి దాన్ని మీరు ఎడిట్ చేయకూడదు. కంపెనీ ఎప్పుడైతే అఫీషియల్గా ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్న వాళ్ళు కూడా చేసుకోండి అని చెప్తుందో అప్పుడు మాత్రం మనం దాన్ని ఎడిట్ చేసుకోవాలి. మరి ప్రజెంట్ మనకి ఏమైనా ఇబ్బంది ఉందంటే ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే మనకు డాష్బోర్డ్లో మన పేరు చూపిస్తుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే బిల్లింగ్ అడ్రస్ కూడా సిటీ అనే ఆప్షన్ వర్క్ అవ్వడం లేదు కాబట్టి బిల్లింగ్ అడ్రస్ కూడా ఎవరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మార్చాల్సిన అవసరం లేదు. అవన్నీ సరిగ్గా వర్క్ అయిన తర్వాత మళ్ళీ నేను ఖచ్చితంగా మీకైతే వీడియో చేస్తాను, ఆ రోజు మనం దాని గురించి మాట్లాడుకుందాం. ఓకేనండి. కాబట్టి ఈ బ్లాంక్లు వీటి గురించి అయితే మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, రిలాక్స్గా ఉండండి. అలాగే ఇప్పటికే చాలా దేశాల్లో ఉన్న కమిషన్ స్ట్రక్చర్ గురించి అయితే మన మార్టీ సార్ అయితే చాలా వీడియోలో చెప్పడం జరుగుతుంది. దాదాపు 7 రోజులు బట్టి 7 దేశాల దాకా చెప్పారు. ఇక ఇప్పుడు కూడా ఇంకా చెప్తూనే ఉన్నారన్నమాట. ఈజిప్ట్ అని, సింగపూర్ అని, మలేషియా అని, పలానా అదని ఇదని చాలా దేశాల్లో వారి యొక్క జీవన శైలి ఎలా ఉంటుంది, మినిమం వాళ్ళు బతకడానికి ఎంత అమౌంట్ కావాలి, మన కంపెనీ నుంచి ఎంత అమౌంట్ రావచ్చు అనేది కొన్ని ఉదాహరణలు మాత్రమే ఆయన చెప్తున్నారు. మన ఛానల్ కూడా ఆల్రెడీ మన ఉదాహరణలతో చెప్పాం మన ఇండియాలో ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మన దేశంలో $1000 అంటే చాలా ఎక్కువ. అంటే $1000 మనకు వచ్చినాయంటే దాదాపు 83 నుంచి 84 వేలు మనకి ప్రతి నెల వచ్చినట్టు. కానీ వేరే దేశాలతో మనం లెక్కేసుకున్నట్టయితే యూఎస్లో కానీ వేరే వేరే దేశాల్లో వాళ్ళకి మినిమం నెలకి 3000 నుంచి 4000 డాలర్లు మినిమం వస్తేనే వాళ్ళకి జీవనం అనేది ముందుకెళ్తుందన్నమాట. అంటే వాళ్ళ జీవన ఉపాధి, అంటే వాళ్ళు తినడానికి కానీ ఏమైనా ఇంటి ఖర్చులు కానివ్వండి, ఇంకా దేనికైనా సరే మినిమం 3000 నుంచి 4000 డాలర్లు ఉంటేనే వాళ్ళకి మినిమం అన్నమాట. కానీ మనకేమో కనీసం $1000 ఉన్నా సరే ఇక్కడ ఇండియాలో ప్రతి ఒక్క పేదవాడికి కూడా చాలా చాలా ఎక్కువ అమౌంట్. ఎందుకంటే మినిమం మనం గమనించుకున్నా సరే IT ఎంప్లాయీస్కి స్టార్టింగ్ శాలరీలు 30 నుంచి 60 వేలు లోపే ఉంటాయి. కానీ మనకి మినిమం $1000 మనం ఎక్స్పెక్ట్ చేసినట్టయితే దాదాపు తక్కువలో తక్కువ ఒక 80,000 రూపాయలు మనం ఇక్కడ తీసుకోవచ్చు అన్నమాట. అంటే $1000 మనకు వస్తే, ఓకేనా. అదంతా బిజినెస్ మీద ఆధారపడి ఉంటుందని ఖచ్చితంగా ఇంతే వస్తుంది అంతే వస్తుంది అని చెప్పి నేను మీకైతే ఎక్కువ చెప్పట్లేదు. జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రం చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళు చెప్పిన ఎగ్జాంపుల్ బట్టి నేను కూడా ఎగ్జాంపుల్ చెప్తున్నాను కాబట్టి మీరైతే అది గమనించవచ్చు. అలాగే ఈ లైవ్లో కూడా ఆయన మళ్ళీ వేరే దేశం గురించి అయితే వారి యొక్క కమిషన్ స్ట్రక్చర్ గురించి అయితే మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్పారు. నాకు తెలిసి ఈజిప్ట్ అనుకుంటా. ఈజిప్ట్ గురించి అయితే ఈజిప్ట్ కమిషన్ స్ట్రక్చర్ 25% అయితే వాళ్ళు ఏ రకంగా ముందుకు వెళ్తారన్నది ఆయన చెప్పారు. మీరు కావాలంటే నేను ఆల్రెడీ వీడియో పేరు, ఆయన ఛానల్ పేరు అన్నీ పెట్టాను కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా. కాబట్టి వేరే వేరే దేశాల్లో డాలర్ అంటే చాలా తక్కువ, కానీ మన దేశంలో డాలర్ వాల్యూ అనేది చాలా చాలా ఎక్కువ, ఇంకా ఉన్న కొలది పెరుగుతుంది కూడా. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి వాళ్ళకి $4000 వచ్చినా మనకి ఇక్కడ $1000 వచ్చినా ఇంచుమించు మనకి ఇంకా ఎక్కువే అనుకోవాలి తప్ప ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకే, ఇది క్లియర్ అండి. అలాగే ప్రపంచంలో జరిగేది ఏదైనా సరే కేవలం డబ్బు గురించి మాత్రమే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎప్పుడు గమనించేది ఏంటి అంటే డబ్బు ఉన్న వాళ్ళు ఎప్పుడు డబ్బు ఉన్న వాళ్ళుగానే మారుతున్నారు, పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళుగా మారుతున్నారు. కాబట్టి దీన్ని అరికట్టి ప్రతి ఒక్కరిని ఒక స్టాండర్డ్ ప్లాట్ఫామ్ మీద నించోపెట్టడానికి ఒక సరైన ఆదాయం తేవడం కోసమే మన యాస్ సార్ ఇటువంటి ఒక ఆన్పేస్ అనే సిస్టాన్ని తయారు చేశారని కూడా మనకి ఇక్కడ మార్టీ సార్ అయితే చెప్పడం జరిగింది. మనం ఖచ్చితంగా యాస్ సార్ యొక్క ఫ్యామిలీ, అలాగే వారి యొక్క అమేజింగ్ టెక్ టీము, వారి యొక్క అమేజింగ్ లీగల్ టీము మంచిగా మనకి అన్నీ త్వరగా తేవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనమైతే కోరుకుందామని కూడా ఇక్కడ మనకి క్రిస్ సార్ అలాగే మార్టీ సార్ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు రాత్రి అనక పగలనక మన కోసం అంటే మనం వేగ త్వరగా సక్సెస్ చేయాలని వాళ్ళు కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి. వాళ్ళు చేసే వర్క్ అనేది త్వరగా ఫినిష్ అవ్వాలి, మనం త్వరగా సక్సెస్ అవ్వాలని మనం కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాం. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ చాలా రకాల ఇబ్బందుల్లో బాధల్లో అయితే ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరి బాధ సగంలో సగం నెరవేరాలి అంటే తీరాలి అంటే ఖచ్చితంగా డబ్బు అనేది ఎంతో అవసరం. కాబట్టి ఆ డబ్బు అనేది మనకు రావాలంటే అక్కడ టెక్ టీమ్ కానివ్వండి, లీగల్ టీం కానివ్వండి, మన యాస్ సార్ కానివ్వండి, మొత్తం అందరూ పర్ఫెక్ట్గా పని చేయగలగాలి. అలాగే పని చేసేటప్పుడు వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కూడా రాకపోతే ఖచ్చితంగా మన యొక్క ఈ యొక్క ఇబ్బందికరమైన సిచ్యువేషన్ని వాళ్ళు మంచి వైద్యాన్ని అయితే అందిస్తారు. అంటే మన ఇబ్బందికరంగా ఉన్న ఈ యొక్క సిచ్యువేషన్ని మంచి ఆరోగ్యపరంగా అయితే వాళ్ళు చేయగలరు అన్నట్టుగా ఇక్కడ వాళ్ళైతే చెప్పడం జరిగింది. అలాగే యాస్ సార్ ఒక వెహికల్ని తయారు చేస్తున్నారు. అంటే యాస్ సార్ ఒక బండిని తయారు చేస్తున్నారు అనమాట. ఆ బండి ఏంటంటే ఎవరైతే కష్టాల్లో ఉండి మాకు సహాయం కావాలి, మేము మంచిగా ఎదగాలనుకుంటున్నాం, మేము మంచిగా బాగుపడాలనుకుంటున్నాము, మేము కష్టాల నుంచి దూరంగా వెళ్ళాలనుకుంటున్నామని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు ఆ బండిలో ఎక్కిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి విజయం వారి దగ్గరికి వచ్చే విధంగా ఆ బండి అయితే తీసుకువెళ్తుంది. ఆ బండి ఏంటంటే మన ఇక్కడ ఆన్ ప్యాస్ కింద మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఆ రకంగా వాళ్ళైతే మనకి కొన్ని క్లారిటీలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ఆన్ ప్యాస్ని ఏ రకంగా నమ్ముతున్నారు, ఆన్ ప్యాస్ ఏ రకంగా తయారవుతుంది బ్యాక్గ్రౌండ్లో అన్నది కొన్ని కొన్నిగా మనకైతే వాళ్ళు చెప్తూ ఉంటారు. మాటి సార్, క్రిస్ సార్ ఎప్పుడు లైవ్లు చేసి చెప్తూ ఉంటారు. కాబట్టి ఆన్ ప్యాస్ అనే ఒక వాహనంలో మనం ఎక్కినప్పుడు మనం ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా దాన్ని మనకి ఒక మంచి సిటీగా తీసుకెళ్ళి, అంటే మంచి సిటీ అంటే మనకు ఆర్థిక స్వేచ్ఛ ఇచ్చే సిటీ అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మంచి సిటీగా తీసుకెళ్ళి మనం సక్సెస్ చేస్తుంది అన్నట్టుగా వాళ్ళైతే మనకి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అలాగే ఆ 58 నిమిషాల క్లిప్పు మీకు ఏదైతే వాట్సాప్లో వైరల్ అవుతుందో దాని గురించి కూడా నేను ఇక్కడ చెప్తాను కదా. అదేంటంటే నవల. నవల అంటే ఒక కథని మన యాస్ సార్ మన కోసం రాస్తున్నారు. ఏంటి అంటే ఖచ్చితంగా మనకి తదుపరి అధ్యాయం అంటే నెక్స్ట్ చాప్టర్ అనేది మనం ఏదైతే వెళ్ళబోతున్నామో అది చాలా చాలా దగ్గరలో అయితే ఉంది. ఇక్కడ నేను ఆల్రెడీ మీకు స్క్రీన్ షాట్స్ పెట్టాను కదా, సూన్, వెరీ వెరీ సూన్ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇది చాలా చాలా దగ్గరలో అయితే మనం తదుపరి అధ్యాయంకి వెళ్ళబోతున్నాం, అంటే నెక్స్ట్ చాప్టర్కి మనం వెళ్ళబోతున్నాము. అలాగే నేను దీన్ని పదే పదే చెప్పాలనుకుంటున్నాను. అంటే ఏదైతే మనం నెక్స్ట్ చాప్టర్కి వెళ్ళబోతున్నామని విషయం ఉందో దాన్ని నేను పదే పదే చెప్పాలనుకుంటున్నాను అన్నట్టుగా కూడా ఈయనైతే ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే మన యాస్ సార్ ఒక మంచి ప్రపంచాన్ని నిర్మించాలని ఆయన అనుకుంటున్నారు. కాబట్టి ఆయన చాలా రకాల కళలని అక్కడ తాకట్టు పెట్టి మరి మన కోసం వర్క్ చేస్తున్నారు అన్నట్టుగా చెప్పారు. ఎందుకంటే ఆయన టైం కానీ ఆయన యొక్క ఏదైతే ఉంటుందో అంటే వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేయడం కానీ ఇవన్నీ తగ్గించుకొని ఆయన మన కోసమే పనిచేస్తున్నారు. కాబట్టి మనకి ఒక మంచి ప్రపంచాన్ని, అంటే ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేని ప్రపంచాన్ని, ఆరోగ్యంగా ఉండే ప్రపంచాన్ని, ఒక ఆన్పాసివ్ అనే ఒక వరల్డ్ని మనకి చూపించాలి అని అయితే అనుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ మనకి మార్టీ సార్ చెప్పారు. అలాగే ప్రపంచంలో ఎవరు కూడా మన యాష్ సార్ అంత వేగంగా ప్రతి ఒక్క విషయాన్ని ఆలోచించలేరు. ఎందుకంటే ఆయన చేసే పని కానీ ఆయన చేసే తీరు కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టుగా మనకి ఇక్కడ మార్టీ సార్ అయితే మరొకసారి చెప్పడం జరిగింది. ఓకేనా ఫౌండర్స్, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కుదిరినంత వరకు ఈ వీడియో అర్థం కాకపోతే మరొకసారి కొంచెం స్లోగా కానీ ఫాస్ట్గా కానీ మీకు ఏ విధంగా అర్థమైతే ఆ విధంగా మళ్ళీ చెక్ చేస్తే మీకు అర్థమవుతుందన్నమాట. ఇంకా మీరు ఈజీగా చెప్పమంటే రెండు ముక్కల్లో నేనైతే ఈజీగా చెప్తాను. ఒకటి ఏంటంటే మనకు ఒక నవలంటే ఒక కథ అనుకోవచ్చు అన్నమాట. ఆ కథలో మనమే హీరో కింద అవ్వాలి అంటే దాన్ని ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి, మన కంపెనీని ఏ రకంగా సక్సెస్ చేయాలి, ఒక మంచి ప్రపంచాన్ని సృష్టించాలని మనం ఏం చేయాలనే ఒక నవలని మన యాస్ సార్ అయితే రెడీ చేస్తున్నారు అన్నట్టుగా దాంట్లో మొదటి చాప్టర్ అయిపోయింది. ఇప్పుడు రెండో చాప్టర్లోకి మనం వెళ్తున్నాం. అంటే నెక్స్ట్ చాప్టర్ నెక్స్ట్ చాప్టర్ అని యాస్ సార్ కూడా చాలాసార్లు అంటున్నారు. కానీ ఆన్ ప్యాస్ని బిల్డ్ చేయడం ఒక చాప్టర్, ఆన్ ప్యాస్ని ముందుకు తీసుకెళ్ళడం రెండో చాప్టర్ కింద మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే దానికోసమే వాళ్ళని అయితే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా చాలా చాలా దగ్గరలో ఉందని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా నమ్ముతున్నానని చెప్పి ఇక్కడ మార్టీ సార్ అయితే చెప్పడం జరిగింది. మీరు ఈ లైవ్లోకి వెళ్ళిన తర్వాత 31 నిమిషం తర్వాత నుంచి అయితే మీరు ఇది చూడండి, మీకు నేను చెప్పిన ఈ యొక్క మెసేజ్ అనేది మీకు అర్థమవుతుందన్నమాట. ఓకేనండి. అలాగే నా రెండో ఛానల్లో అసలు పై కాయిన్ అనేది ఏ రకంగా రిజిస్టర్ చేసుకోవాలి, దాంట్లో ఏ రకాల స్టెప్స్ ఏ రకంగా చేసుకోవాలి అనేది మొత్తం క్లారిటీకి అయితే ఒక వీడియో అనేది ఎడిట్ చేసి పెడుతున్నాను రెండో ఛానల్లో. ఖచ్చితంగా ఫ్రీ మైనింగ్ కాబట్టి, అలాగే 10 కోట్ల మంది డౌన్లోడ్స్తో ప్రపంచంలో ఒక మంచి స్థాయిలోకి వెళ్ళే ఒక కాయిన్ కింద పై కాయిన్ ఉంటుంది. త్వరలో అది బైనాన్స్లో కూడా రిజిస్టర్ అవ్వడానికి రెడీగా ఉంది. కాబట్టి అది ఒకసారి లిస్ట్ అయిన తర్వాత అది 100 రూపాయలు ఉండొచ్చు, 1000 రూపాయలు ఉండొచ్చు, 1,00,000 రూపాయలు ఉండొచ్చు, కాయిన్ ఎంతైనా ఉండొచ్చండి. ఫ్రీ కాబట్టి కుదిరినంత వరకు మీరు జాయిన్ అవ్వండి. మీ కింద మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ని కూడా జాయిన్ చేయండి. ఎందుకంటే దాంట్లో ఒక్క పైసా కూడా మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఆ వీడియో అనేది మీకు 10 గంటలు కానీ 11 గంటలకు కానీ మన రెండో ఛానల్ అయితే వీడియో సెక్షన్లో వస్తుంది. కుదిరితే దాని యొక్క వీడియో లింక్ను కూడా ఈ యొక్క కమ్యూనిటీలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఫ్రీగా వచ్చేదాన్ని వదులుకోవడం ఎందుకండి. ఓకేనా, thank you. ఆ వీడియో కూడా 10 కానీ 11 కానీ పెడతాను, ఖచ్చితంగా చూడండి, రిజిస్టర్ చేసుకోండి. మన యొక్క రెఫరల్ కోడ్ కూడా దాంట్లో ఇస్తాను. ప్రతి ఒక్కరూ మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.